ఉపాధి కార్మికుల హక్కులను కాలరాస్తున్నటువంటి చట్టాన్ని పార్లమెంటులో ఏకగ్రీవంగా ఆమోదించడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో Bethamcherla పట్టణంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమ అధ్యక్షుడు రామాంజనేయులు గారికి, నాతో పాటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎల్లయ్య గారికి, సిపిఎం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మధుశేఖర్, అదేవిధంగా సిపిఐ మండల సహాయ కార్యదర్శులు తాలూకా తిరుమలేషు, దస్తగిరి, పట్టణ కార్యదర్శి నాగరాజులు, అదేవిధంగా సోదర కార్మికులు అందరికీ కూడా ముందుగా విప్లవ అభివందనలు తెలియజేస్తూ, ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మికులకి, వ్యవసాయ కూలీలకు అందరికీ హక్కు కావాలని చెప్పేసి పని హక్కును కల్పించినటువంటి యూపీఏ గవర్నమెంట్ లో వామపక్ష పార్టీల ఒత్తిడి మేరకు ఈ ఎన్ఆర్జీజీఎస్ పథకాన్ని అమలు చేయడం జరిగింది. దానిలో భాగంగా దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు వంద రోజుల పని దినాలని రావడం జరిగింది. దానిని జీర్ణించుకోలేనటువంటి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం భూస్వాములకు ఊడిగం చేసే విధంగా, కార్పొరేట్లకు ఊడిగం చేసే విధంగా కార్మిక హక్కులను కాలరాస్తూ చట్ట సవరణలు చేసింది. ఈ చట్టంలో ప్రధానంగా సుమారుగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిధులు పది శాతం కేటాయిస్తే గతంలో తొంభై పర్సెంట్ నిధులను కేంద్ర ప్రభుత్వం భరించేది. మరి ఈ రోజు ఉన్నటువంటి చట్టంలో సుమారుగా అరవై పర్సెంట్ నిధులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తా ఉంది. నలభై పర్సెంట్ నిధులని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. దీన్ని వంతపాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు చంద్రబాబు, అదేవిధంగా జనసేన పార్టీలు కూడా ఈ బిల్లును వ్యతిరేకించకపోవడం పూర్తిగా ఇది రాష్ట్రానికి పట్టిన దుర్భిక్షగా మారుతా ఉంది. దయచేసి కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి మోకరిల్లి వాళ్ళు చేసేటువంటి చట్టాలు మంచివా చెడువా అని చూడకుండా కేవలం వాళ్ళ అధికార కుర్చీ కోసమే ఈ ప్రాకులాట జరుగుతూ ఉంది. కాబట్టి కార్మికులు ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఉపాధి హామీ పథకాన్ని రాజువారిగా గతంలో ఏ రకంగా అయితే రన్ అయిందో అదే విధంగా కొనసాగించాలని, పివి రామ్జీ బిల్లును తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా మేము కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో ప్రశ్నించడానికే పార్టీ అయినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ నిద్రపోతా ఉన్నాడని చెప్పేసి వామపక్ష పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికుల హక్కులను కాలరాస్తూ మరోవైపు రైతుల చట్టాలను తీసుకొని వస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కనీసం ఉపాధి హామీ పనులకు పోయి వాళ్ళ జీవన పరిస్థితులను మెరుగుపరచుకోవడానికి ఆధారంగా ఉన్నటువంటి ఉపాధి చూపించినటువంటి ఈ పథకానికి మహాత్మా గాంధీ పేరు తీసేయడం అంటే ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకు, ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి మహాత్మా గాంధీ గారి పేరు మీద ఏ మాత్రం ప్రేమ ఉందనేది అర్థమవుతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే కార్పొరేట్లకు అనుగుణంగా కార్పొరేట్లకు బూటు నాకేటువంటి పద్ధతులను మాని ఈ దేశ ప్రయోజనాలే ముఖ్యం, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక హక్కులే ముఖ్యం అనేటువంటి విధంగా చట్టాలను చేస్తే మేము కూడా ఏకీభవిస్తాం తప్ప నీకు ఇష్టం వచ్చినట్లు నాలుగు గోడల మధ్యన కూర్చొని ఏసీలలో చట్టాలను తయారు చేసి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి కార్మికుల మీద రుద్దుతానంటే ఎర్ర జెండాలుగా చూస్తూ ఊరుకోమని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా కానీ సరే పాలక ప్రభుత్వాలు స్పందించాలి. స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అదేవిధంగా భాగస్వామిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించండి. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్రం రాష్ట్రం మీద సుమారుగా పదివేల కోట్ల బడ్జెట్ రాష్ట్రం మీద పడతా ఉంది. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. పాత పద్ధతిలోనే సెంట్రల్ గవర్నమెంటే తొంభై పర్సెంట్ నిధులను ఉపాధి హామీ పథకానికి కేటాయించాలి, పది పర్సెంట్ మాత్రమే రాష్ట్ర నిధులు కేటాయించాలని చెప్పేసి నిరసిస్తూ ఈ నిరసన కార్యక్రమంలో మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి ప్రజాస్వామిక ఉద్యమాలకి మీ అందరూ కూడా కలిసి వస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా. ఇంకిలాబ్ జిందాబాద్.
సరే కామ్రేడ్స్, ఇప్పుడు మన సిపిఎం నాయకులు రాజశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం కామ్రేడ్స్.
సోదర సోదరులారా, ఈరోజు పది వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఏదైతే పార్లమెంట్లో దొంగచాటున జీ రామ్జీ అని కొత్త బిల్లుని తీసుకువచ్చి ఏదైతే ఎంజీఎన్ఆర్జీఎస్ అనే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తూ ఈరోజు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేటువంటి మహాత్మా గాంధీ లాంటి మహనీయులకు వాళ్ళ పేర్లు పెట్టి ఎంజీఎన్ఆర్జీఎస్ అని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆ రోజు పోరాట ఫలితంగా ఈరోజు ఎంజీఎన్ఆర్జీఎస్ పథకాన్ని తీసుకువస్తే ఈరోజు దాని దొంగచాటున పార్లమెంట్లో వామపక్ష పార్టీలు కానీ ప్రతిపక్షాలు కానీ ఎవరు లేని టైంలో దొంగచాటున మాకు బలముందని చెప్పేసి పార్లమెంట్లో దాన్ని బిల్లు మార్చడం జరిగింది. అయితే మేము కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వామపక్ష పార్టీలుగా ఒకటే మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే గతంలో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దేశంలో ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు కేటాయించి ఆ యొక్క గ్రామీణ ప్రాంత ఉపాధులకు కూలీల రూపంలో ఈరోజు నిధులు కేటాయించేది. ఈరోజు అది కాకుండా రాష్ట్రంలో ఏదైతే మనకు దాదాపు అంటే నాలుగు లక్షల కోట్ల నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మనకు అప్పుగా ఉంటే దాన్ని మరింత శాతం నలభై శాతానికి ఈరోజు పెంచి రాష్ట్ర ప్రభుత్వం బరాయించి ఆ రకంగా ఉపాధి హామీ గ్రామీణ ప్రాంతాలకు నిధులే అని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి జారీ చేస్తూ ఉంది. మేము ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశము ఈ రోజు నరేంద్ర మోడీని ప్రశ్నించే సత్తా మీకు లేదని చెప్పేసి మేము ఈ రకంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే ఎన్ఆర్జీఎస్కి గతంలో ఉపాధి హామీ పథకాన్ని గ్రామంలో ఉండేటువంటి నిరుపేదలకు వలసలు పోకుండా ఈ ఎంజీ ఎంజీ ఎన్ఆర్జీఎస్ పథకాన్ని ఈరోజు గ్రామీణ ప్రాంతంలో తీసుకొని వస్తే ఈరోజు దాన్ని రద్దు చేసే పరిస్థితి, తూట్లు వచ్చే పరిస్థితి ఈరోజు చేస్తా ఉంది. ఇది కొత్త కాదు. కేంద్ర ప్రభుత్వానికి బీజేపీ ప్రభుత్వం అధికారం లేక వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడుస్తుందే తప్ప అది దీన్ని ఏదైనా మెరుగుపరిచి రాష్ట్రానికి కానీ కూలీలకు కానీ మంచి చేయాలన్న ఆలోచన ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఏదైతే జీ రామ్జీ తీసుకొచ్చినటువంటి కొత్త బిల్లును వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో మేము వామపక్ష పార్టీలుగా మరింత ఉద్యమాన్ని బలోపేతం చేసి కార్యక్రమాన్ని దీన్ని జీ రామ్జీ బిల్లును రద్దు చేసేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ.